మన జేవిడి సంస్థ అధిపతి సిఎండి డాక్టర్ కె రాంబాబు గారి 43వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఈ మన జేవిడి సంస్థ khammam మరియు హైదరాబాద్లో గత 10 సంవత్సరాలుగా వేలాది మంది కస్టమర్లు, లక్షలాది మంది ఫీల్డ్ ఫోర్సు ఏజెంట్స్కి మంచి ఉపాధి కల్పిస్తూ రాంబాబు గారు మరి ఆయన సమాజ సేవ కూడా చేస్తూ మరి అందరితో కలిసిపోయే స్వభావం, అతి చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈ రోజున మరి రియల్ ఎస్టేట్లో ఒక కింగ్డమ్ని, ఒక రాజ్యాన్ని ఏర్పరచుకొని మరి అన్ని సంస్థల కన్నా నా సంస్థ చాలా మిన్న అనే విధంగా khammam లో ఒక మంచి యూనివర్సిటీని స్థాపించి దాని ద్వారా లక్షలాది మంది నిరుద్యోగులకి మంచి ఉపాధి కల్పిస్తున్నారు. ఆయనకి 43వ జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ మునుముందు ఇంకా ఆయనకి సమాజ సేవ సంస్థని ఇంకా మంచిగా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ Chennu Kondaiah Yadav, senior director, JVD group of company, Khammam and Hyderabad.